అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు. కొత్త పీఆర్సీ మరియు డిఏ బకాయిలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా కొత్త పీఆర్సీ పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు రిలీజ్ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ అని మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే వస్తుంటాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. సో ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో ఆర్థిక శాఖ ప్రణాళికలు రూపొందిస్తున్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో త్వరలో 2 పెండింగ్ డిఏలను ప్రకటించి ఉద్యోగులకు దసరా కానుక అందించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలిసింది. ఆ దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. ఈ నెలాఖరులోగా 2 డిఏలకు సంబంధించి నిధులు సమీకరించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను ఆదేశించినట్లుగా ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. ఒకవేళ ఈ నెలాఖరులోగా నిధులు సమకూరితే అక్టోబర్ జీతంతో కలిపి, ఒకవేళ నిధులు సమీకరణ కాకపోతే నవంబర్ జీతంలో ఈ 2 పెండింగ్ డిఏలను కలిపి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం. పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు గత కొన్ని రోజులుగా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్న నేపథ్యంలో ఈ మేరకు ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన త్వరలో వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ప్రతి నెల 4,800 కోట్ల జీతాల చెల్లింపులు. ప్రస్తుతం ఉద్యోగులకు సంబంధించి 4 డిఏలు, July to December 2022 DA, January to June 2023 DA, July to December 2023 DA, January to June 2024 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో అందులో రెండింటిని ఉద్యోగులకు ఇప్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలిసింది. దీనికి సంబంధించి ప్రభుత్వంపై ఎంత ఆర్థిక భారం పడుతుందన్న విషయాన్ని ఇప్పటికే ఆర్థిక శాఖ ప్రభుత్వానికి నివేదిక అందించినట్లుగా సమాచారం. గత ప్రభుత్వంలో 2022 జూలై నుంచి ఉద్యోగుల డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మొత్తంగా 4 డిఏలను ప్రభుత్వం ఉద్యోగులకు ఇవ్వాల్సి ఉంది. త్వరలోనే మరో డిఏ డబ్బులు కూడా ఉద్యోగులకు చెల్లించాల్సి రావడం మొత్తంగా డిఏల సంఖ్య 5కు చేరుకుంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం 2 డిఏలను చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలిసింది. ప్రస్తుతం ఈ 2 డిఏలను ఉద్యోగులకు చెల్లిస్తే ప్రభుత్వంపై 300 కోట్ల భారం పడుతుందని ఆర్థిక శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఇప్పటికే ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్ల కోసం దాదాపు 4,800 కోట్లను ప్రతి నెల ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉండగా 2 డిఏల చెల్లింపుతో మరో 300 కోట్ల అదనపు భారం ప్రభుత్వంపై పడబోతుంది. July to December 2022 DA, January to June 2023 DA. ఈ నేపథ్యంలో అక్టోబర్ 1వ తేదీ లేదా నవంబర్ 1వ తేదీన ఉద్యోగులకు అందించే జీతంలో ఈ 2 డిఏలను కలిపి ఇచ్చే అవకాశం ఉందని తెలిసింది. సీఎం, డిప్యూటీ సీఎంలను వేరువేరు సందర్భాల్లో కలిసిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులు వారు ఎదుర్కొంటున్న పలు సమస్యలను రాతపూర్వకంగా తెలియజేయడమే కాకుండా 4 పెండింగ్ డిఏల గురించి కూడా ప్రస్తావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న 2 డిఏలను కూడా సంబంధించి డిఏలను ప్రభుత్వం ప్రస్తుతం విడుదల చేయాలని నిర్ణయించినట్లుగా తెలిసింది. సో ఈ రెండు డిఏలకి సంబంధించి 3.64% శాతంగా గత ప్రభుత్వం ప్రకటించింది. కానీ వాటిని అమలు చేయకుండా గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టడంతో ప్రస్తుతం వాటిని విడుదల చేసే అవకాశం ఉందని తెలిసింది. ఈ రెండు డిఏలను క్లియర్ చేస్తే ఇంకా July to December 2023, January to June 2024 పెండింగ్లో ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏ చెల్లించాల్సి ఉండగా బీఆర్ఎస్ హయాంలో 3 డిఏలు, కాంగ్రెస్ అధికారం చేపట్టాక ఒక డిఏ పెండింగ్లో ఉంది.